మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy దిష్టిబొమ్మ దహనానికి పట్టణ BJP నాయకులు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు సప్పిడి నరేష్ మాట్లాడుతూ హిందూ దేవుళ్లపై CM revanth reddy చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు అనుకూలంగా వ్యవహరించడం బాధాకరమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఇరవై దేవాలయాలను కూల్చివేసిన వారిపై చర్యలు చేపట్టకపోవడం విచారకరమన్నారు. భవిష్యత్తులో ఇలాంటి చర్యలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తే అసెంబ్లీ ముట్టడికి సిద్ధమని హెచ్చరించారు.
చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వమా. Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy,
Down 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 C M, down down C M,
Revanth Reddy down down.
B J P Rama Lakshmana Janaki,
జై బోలో హనుమాన్,
Rama Lakshmana Janaki.
జై బోలో హనుమాన్.
Revanth Reddy
చేతగాని ప్రభుత్వమా,
తెలంగాణలో శాతగాని ప్రభుత్వమైన కాంగ్రెస్ గవర్నమెంటు, దానికి సంబంధించిన ముఖ్యమంత్రి revanth reddy గారు మరి హిందువుల పైన, హిందూ దేవుళ్ళ పైన ఇంత కక్ష ఎందుకో మరి అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. గత బై ఎలక్షన్లో revanth reddy గారు బహిరంగంగానే బి కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అని, ముస్లింలు అంటే కాంగ్రెస్ అని చెప్పుకోవడం జరుగుతుంది. మరి మజ్లీస్కు సంబంధించిన పార్టీ కాంగ్రెస్ అన్న విషయం తెలిసిందే. ఈ విషయాన్ని బహిరంగంగానే వాళ్ళు ముఖ్యమంత్రి గారే ఒక బహిరంగ సభలో చెప్పడం జరిగింది. అదే కాకుండా తను ఒక హిందూ అయి ఉండి, ఒక భారతీయుడై ఉండి ఈరోజు ఒక మన హిందూ దేవుళ్ళను అంత కించపరిచేలాగా, దూషించేలాగా, ఒక వెటకారంగా మాట్లాడడం, మరి ఆయన సీఎమా లేకపోతే ఒక వార్డ్ మెంబరా లేకపోతే ఒక ముస్లిం పుట్టినోడా అనే విషయం ఒక్కసారి వారికే వదిలిపెడుతున్నాం. ఈరోజు హిందువుల కోసం, భారతదేశం కోసం ఈరోజు అహర్నిశలు కష్టపడుతూ దాదాపు ఇరవై నాలుగు గంటలలో పద్దెనిమిది గంటలు దేశం కోసం పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేవలం తెలంగాణలోనే ఇవాళ ఇప్పటికీ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల ఇరవై ఇరవై దేవాలయాలు కూలగొట్టాడు. మరి revanth reddy దే మన హిందువా ముస్లిమా, మరి ఏ కులానికి సంబంధించినోడు, ఏ మతానికి సంబంధించినోడు, అసలు భారతీయుడేనా అని మేము BJP నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే కంటిన్యూ అయితే ఖచ్చితంగా చెప్తున్నాం, అసెంబ్లీ ముట్టడించడానికి కూడా సిద్ధమని తెలియజేస్తూ భారత్ మాతాకి.
ఏదైతే నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు మరి రాష్ట్రంలోని దేశంలోని హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మరి అతను ఒక హిందువుడై ఉండి కూడా కేవలం అధికార మదంతో కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మజ్లిస్ పార్టీని వెన్నంటే వేసుకొని తిరగడం కోసమే మరి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా మరి కోళ్లను కోసుకునేటవాడికి ఒక దేవుడు, తాగేవాడికి ఒక దేవుడు అని రకరకాల వ్యాఖ్యలతోటి కించపరిచినటువంటి revanth reddy గారు ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఒక హిందూ కుటుంబంలో పుట్టి మరి హిందువుల మనోభావాలను దెబ్బతీయడం అనేది మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకుంటే చాలా మంచిది. గతంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మరి అప్పుడు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు మరి ఆ ఏడు కొండల వాడి జోలికి పోయి మరి ఆయన కనీసం ఆయన అస్థికలు కూడా దొరకనటువంటి పరిస్థితులలో ఆయన మృతి చెందారనే విషయాన్ని మరి revanth reddy గారు ఒక్కసారి పునరుద్ధరించుకుంటే చాలా మంచిదని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నుంచి తెలియజేస్తూ ఉన్నాం.